సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ రవీంద్రపురం సముద్రపు అంచున లంక గ్రామాన్ని తలపించే రీతిలో ఉంటుంది. ఇక్కడ చల్ల యానాదుల కుటుంబాలు గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారు. గతంలో కొందరు కొత్త కోడూరు రోడ్డు మార్గంలో కాలువ పక్కన ఉంటూ రవీంద్రపురంలో జీవనం సాగిస్తున్నారు. గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తుండడంతో గుడిసెల్లోనికి నీళ్లు చేరి కనీసం వంట చేసుకునేందుకు కూడా వీలు లేకుండా కట్టెలు తడిసిపోయి వండుకునేందుకు బియ్యం లేక అన్నం కూడా వండుకోకపోవడంతో పిల్లలు పెద్దలు 3 రోజుల నుండి పస్తులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మా పరిస్థితి మారడం లేదని గిరిజనులు వాపోయారు. ప్రస్తుత పరిస్థితులలో వీరిని సురక్షిత ప్రాంతాలకు తరలించి ఆహార వసతులు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
అయితే ఇంతవరకు మా వద్దకు ఏ అధికారి కూడా రాలేదని, తుఫాను హెచ్చరికలు కూడా మాకు తెలియదని వారు వివరించారు. గతంలో వైకాపాలనలో కొత్త కోడూరు రోడ్డు మార్గంలో నివసిస్తున్న గిరిజనుల దుస్థితిని గమనించిన ప్రస్తుత సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చల్లా యానాదులను ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది. అప్పుడు ప్రస్తుతం రవీంద్రపురం గిరిజనుల దుస్థితిని గమనించి ఆదుకోవాలని చల్లా యానాదులు శాసనసభ్యులను మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నారు.
లేదు, బియ్యం కూడా లేవు వండుకునేదానికి. పనికి పోతే డబ్బులు, పనికి పోకపోతే డబ్బులు లే, ఏమీ లే. 3 రోజులు కానించి తుఫాను పడుకుని 3 రోజులు కానించి అల్లాడుతా ఉన్నాం. పనికి లే, బాటలే, ఏమీ లే, అన్నం లే, ఏమీ లే, అల్లాడిపోతా ఉన్నాం. బిడ్డలను పెట్టుకొని పాపలను పెట్టుకొని అల్లాడుతా ఉన్నాం సార్.
పిల్లకాయలు పెట్టుకొని అల్లాడుతున్నాం ఆయన. మాకు సాయం చేసేవాళ్ళు ఎవరు రాలేదు. ముందుకే వానలలో ఇల్లు మునిగిపోయి నీళ్ళల్లో అట్టే ఉన్నాం. చలికి
ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి సోమిరెడ్డి మాకు ఏదో సహాయం చేయాలా.
పసిబిడ్డలతో అల్లాడిపోతాంత చలికే వండుకోవడానికి కూడా సిగ్గు లేక బయటకు రాలేకుండా నీళ్ళలో పడారు. నీళ్ళు పెట్టుకొని నీళ్ళల్లో అల్లాడిపోతారు పిల్లకాయలు పెద్దోళ్ళు.
ఏ గాలి జాస్తి అయిపోయినా
సహాయం చేసి చంద్రమోహన్ రెడ్డి సహాయం చేసి మాకు అంత చిన్న అన్నం అన్న పంపిస్తే చాలు అని వస్తున్నా, అల్లాడిపోతున్నాను ఆయన.